అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ అనేది పద్ పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో హజరత్ మిర్జా గులాం అహ్మద్ సాబ్ కాదియాని అలైహిస్సలాం గారి గారితో నిర్మించబడింది. అయితే ఆ వారు నిర్మించిన ప్రతి ఒక్క అనుకోతూ అనుకున్న సంఘటనలతో ఇప్పుడు ముందుకెళ్తున్నాం మేము. అయితే మా యొక్క వరంగల్లో అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ తరపు నుంచి మజ్లిస్ ఖుద్దాముల్ అహ్మదియా, అదేవిధంగా లజ్నా ఇమావుల్లా అంటే మహిళల విభాగం, అదేవిధంగా వృద్ధులది అన్సారుల్లా, వీరందరూ చేసే బా అంటే స్వయం కృషి ఉంది. అదేవిధంగా లూయిస్ అందులో స్కూల్ ఉంది, అదేవిధంగా ఆర్ఫనేజ్ ఉంది, అదేవిధంగా సెమీ ఆర్ఫనేజ్ అక్కడ కూడా ఉంది. వారందరికీ కూడా మాకు తోచిన సాయంగా మేము ముందుకెళ్తూ ఇక్కడ కూడా మీ ఇక్కడ నుంచి మీ నుంచి ఫండ్స్ కాకుండా మీ మా యొక్క మామూలు ప్రజలలో మా యొక్క ప్రజలలోనే చిన్న చిన్నగా డొనేషన్స్ కలెక్ట్ చేసుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి స్వార్ ద్వారా మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా మా యొక్క అహ్మదీ ముస్లిం కమ్యూనిటీలో హ్యూమినిటీ ఫస్ట్ అని చెప్పేసి కూడా ఒక శాఖ ఉంది. అది దగ్గర దగ్గర అరవై దేశాలలో వ్యాపించి ఉంది. అర- అంటే అరవై దేశాలలో హ్యూమినిటీ ఫస్ట్ అనేది రిజిస్టర్ అవ్వడం జరిగింది రిజిస్టర్ అవ్వడం జరిగింది. అంటే మా యొక్క ముఖ్య ఉద్దేశమే ప్రతి ఒక్కరితోని ప్రేమతో అనుకోతో ముందుకు వెళ్ళడం తప్ప ఇంక వేరే విరుద్దేశమే లేదు. కాబట్టి ఈ యొక్క సహృదయాన్ని మాకు ఇచ్చిన సార్ గారికి, అదేవిధంగా మీకు కూడా ప్రతి ఒక్కరికి మా తరపు నుంచి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
నా పేరు శ్యామ్ ప్రసాద్. నేను ఈ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం మా తండ్రి గారైనటువంటి కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల తొమ్ ఎనభై ఏడులో చనిపోవడం జరిగింది. అప్పుడు మేము రెండు మూడు సంవత్సరాల వయసు. మా అమ్మ మమ్మల్ని పోషించడానికి ఎన్నో రకాలుగా పనులు చేసింది. తండ్రి లేకుండా తల్లి ఉండి ఇన్ని ఇబ్బందులు మేము ఫేస్ చేసినా మేము తల్లిదండ్రులు లేని పిల్లల పరిస్థితి ఏంటనే ఒక ఆలోచనతో నేను పెరిగాను. గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నాను నేను. ఇట్లాంటి సందర్భాలలో సేవ చేయాలన్నటువంటి నా మనసు నాకు తెలిసినటువంటి ఒక డాక్టర్ తిరుపతిరావు అని ములుగుకి సంబంధించినటువంటి వ్యక్తి పరిచయం అవడం ద్వారా ఆయనకి నాకున్నటువంటి ఆలోచనలు నేను షేర్ చేయడం జరిగింది. అప్పుడు ఆయన చేసినటువంటి సూచన ఏంటంటే, నీకున్నటువంటి ఆశయం గొప్పది, కానీ అటువైపు వెళ్ళాలంటే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన దాంట్లో భాగంగా ఉచిత కంటి ఆపరేషన్ చేయించండి అని రెండు వేల ఆరులో ఆయన నాకు సూచించారు. సూచించినప్పుడు దానికి అయ్యేటువంటి ఖర్చు ఆ సమయంలో లక్ష రూపాయలు అవుతుంది. నా దగ్గర ఐదు రూపాయలు కూడా లేవు. అట్లాంటి సందర్భంలో నేను ఒక పేపర్లో వికలాంగులకు వీల్ చైర్లు పంపిణీ చేసిన ఎస్పీ సౌమ్య మిశ్రా అని పేపర్లో చూశాను. అప్పుడు ఆమె నాకు కూడా సహాయం చేస్తుందని చెప్పేసి ఒక నాలుగు సార్లు తను కలిసినప్పుడు ఆమె ప్రతిసారి చేస్తా అని చెప్పి పంపించింది.
నన్ను నన్ను పరీక్షిస్తుంది అనుకొని ఇంకా నా నమ్మకంతో తన దగ్గరికి వెళ్ళినప్పుడు తన సహకారంతో ఈ భూపాలపల్లి మండలంలో ఉన్నటువంటి ఇరవై గ్రామ పంచాయతీలలో నాలుగు వందల మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించేటువంటి కార్యాచరణ రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఆ కార్యాచరణ స్టార్ట్ అవుతూ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో నేను జై ములు భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు గ్రామ పంచాయతీలలో ఉచిత కంటి ఆపరేషన్ చేపించి ఇరవై ఎనిమిది వందల మందికి ఆపరేషన్లు, నాలుగు వేల మందికి కళ్ళద్దాలు. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ భూపాలపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కుంచాల సదా విజయ్ కుమార్ గారు వారి తండ్రి గారి పేరు మీద అయిన కుంచాల లక్ష్మయ్య మెమోరియల్ ట్రస్ట్ మీద సహాయం చేయడం ద్వారా ఈ యొక్క కార్యాచరణ స్టార్ట్ చేశాం. ఇది చేసే క్రమంలో ఈ కంటి ఆపరేషన్ చేయించుకోవాలని గ్రామాలలోకి వెళ్ళినప్పుడు కొంతమంది వృద్ధులు మెచ్యూర్ క్యాటరాక్ట్ అంటే కంటి పొరలు ఉన్నాయి, వారికి ఆపరేషన్ చేయించాల్సిన అవసరం ఉంది, ఆపరేషన్ కోసం మీరు రండి అని చెప్పినప్పుడు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, మాకు చేసి పెట్టే ఆపరేషన్ చేస్తే చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ మాటలు విని ఎంతో క్షోభకు అనుభవించి ఏ విధంగానైనా కానీ ఒక ఓల్డేజ్ హోమ్ పెట్టాలని అనుకోవడం జరిగింది. వృద్ధుల ఆశ్రమం పెట్టాము. ఇదే క్రమంలో పేపర్లో తల్లిదండ్రులు లేరు, పిల్లలు అనాథలైన ఉన్నారని పెట్టినప్పుడు అట్లాంటి పిల్లలను కూడా చేరదీసి ఒక పదిహేను మందిని ఉన్నత చదువులు చదివించాము. ఇప్పుడు వాళ్ళు బయట ఉన్నారు. ఈ విధంగా ఈ కార్యక్రమాలను మేము రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు ఐదు వేల ఆరు వందల మందికి కంటి ఆపరేషన్లు చేయించాం, నాలుగు వేల మందికి కళ్ళద్దాలు ఇచ్చాం, మూడు వేల మందితో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాం. ఒక అబ్బాయికి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించాము. ప్రస్తుతం ఇప్పటి వరకు మా దగ్గర ఒక ముప్పై మంది వృద్ధులను చేరదీసాం. దాంట్లో దాంట్లో కొంతమంది మరణించడం జరిగింది. ఇప్పుడు ఒక పదిహేడు పద్దెనిమిది మంది వృద్ధులు ఉన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మేము చేసేటువంటి ఈ సేవా కార్యక్రమాలు రెగ్యులర్ దినచర్య. ఇక్కడ ఉన్నటువంటి ఇరవై మందికి స్టాఫ్తో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి మూడు పూటల భోజనం పెట్టాలంటే ప్రతిరోజు కనబడకుండా అయ్యేటువంటి ఖర్చు ఒక రెండు వేల నుంచి మూడు వేల మధ్యలో ఉంటుంది. ఈ యొక్క ఖర్చు విషయానికి వచ్చేటప్పటికి భూపాలపల్లిలో ఉన్నటువంటి ప్రజలు, సింగరేణి ఎంప్లాయీస్, ఇంకా వివిధ సంఘాలకు సంబంధించిన వాళ్ళు వారి వారికి తోచిన సహాయాన్ని అందించడం ద్వారా మాకు తక్కువ పడ్డప్పుడు కూడా మేము మా పరిస్థితులు కూడా కలుపుకొని ఈ యొక్క కార్యాచరణ మేము చేస్తున్నాం. దానిలో భాగంగా
అహ్మదీయ ముస్లిం.
అహ్మదీ ముస్లిం కమ్యూనిటీ నుంచి మిత్రులు రవినగర్కి సంబంధించిన శాఖ వాళ్ళు గతంలో కూడా ఒక నెల రోజులకు సరిపడే సామాన్ని ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈరోజు కూడా అంటే వాళ్ళు మరి దేవుడు వాళ్ళని పంపించిండేమో మాకు తెలియదు. గతంలో వారు వచ్చినప్పుడు కూడా రైస్ అయిపోయే సమయంలో వచ్చారు. పరిస్థితి ఏంటది అనుకున్నాం. ఈసారి కూడా బియ్యం అయిపోతున్నాయి. వాళ్ళు మమ్మల్ని అడిగినప్పుడు ఏం కావాలి అంటే మాకు రైస్ అయితే బాగుంటుంది అంటే, మిత్రులు ఎవరో నాకు శుక్రవారం వస్తాం, మంగళవారం వస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఆదివారం దేవుడు మిమ్మల్ని ముందుగా పంపించడానికి కారణం ఏంటంటే, నేను అనుకుంటున్నా ఆ రైస్ అయిపోతున్నాయి, వాళ్ళకి మీరు త్వరగా వెళ్ళి ఇవ్వండి అని చెప్పినటువంటి సూచన మేరకు మీరు వచ్చిందని భావిస్తూ, మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలలో మాకు మీ వంతు సహాయాన్ని అందించినందుకు మా అమృతవర్షిణి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధుల ద్వారా మీకు మీ సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you.
चले फिर आ- आगे।
आप फोटो उतारेंगे।
आ रहे हैं सब। हाकिम भाई थोड़ा सामने आ जाओ,
नहीं उतार दे, उतार दे।
नहीं तो इधर आ जाओ मेरे पास।
नहीं नहीं।
आ रहे हैं, हो गया। आप रहो, आप आप आ जाओ।